హలో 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 భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ అన్న మీరు వెట్టుకోని కూర్చుంటారు కదా వాళ్ళు వర్గం ఓకలేరు అందరికీ నమస్కారం వేదికపై పెద్దలు నేటి ప్రధాన భక్త అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రాంత ప్రముఖ శ్రీ మాసాటి బాబురావు గారు విద్యార్థి పరిషత్ పూర్వ రాష్ట్ర అధ్యక్షులు రిటైర్డ్ ప్రిన్సిపాల్ శ్రీ మంగు నరసింహ్రి గారు శ్రీ మురళి గారు రాకేష్ గారు విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్తలు విద్యార్థిని విద్యార్థులరా పాతికే మిత్రులరా నైన్టీన్ ట్వంటీ సిక్స్ మార్చ్ డెడ్ లైన్ ఇది నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశం మేరకు కేంద్ర హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారి యొక్క అమిత్ షా గారి నేతృత్వంలో నైన్టీన్ ట్వంటీ సిక్స్ మార్చ్ వరకు నక్సలిజాన్ని పూర్తిగా అణచివేస్తాం ట్వంటీ సిక్స్ మొత్తం నక్సలి పూర్తిగా అంచువేస్తాం నక్సల్స్ ముక్త్ భారత్ను నిర్మిస్తామని చెప్పి ఒక యుద్ధ ప్రాతిపదికన ఈ దేశంలో అనేక మార్పులు జరుగుతున్నాయో ఇటువంటి సందర్భంలో ఇటువంటి సందర్భంలో నక్సలైట్ల దేశభక్తులు దాంతోపాటు పేదరికం ఉన్నంత వరకు నక్సలిజం ఉంటుందని చెప్పి సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ ఆధినాయక రాహుల్ గాంధీ గారు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ అనేక సందర్భాల్లో ప్రకటించినప్పుడు ప్రకటించిన సందర్భంలో ఆపరేషన్ కగా రాపేయాలి వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ లాంటి వ్యక్తులు ప్రకటించిన సందర్భంలో పరోకుల సంఘం పేరుతోని మానవ కుల సంఘం పేరుతోని అనేక సంఘాల పేరుతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక తప్పుడు ఆలోచనతోని అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరిస్తూ ప్రజల్లోపట అయోమయం సృష్టిస్తున్న సందర్భంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నక్సల్స్ నరమేధం మేధోమదనం పేరుతోని నిజంగా సదస్సులు నిర్వహించడం చాలా గొప్ప విషయం చాలా మంచి కార్యక్రమం ఇది కరెక్ట్ సమయంలో ఒక మంచి నిర్ణయంగా ఇలా దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది నక్సలేట్లే దేశ భక్తులు అని చెప్పి ఇవాళ సమాజంలో కూడా చూపెట్టే ప్రయత్నం కొంతమంది అర్బన్ నక్సల్స్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ దేశంలో ఈ దేశంతో సంబంధం లేకుండా విదేశీ సిద్ధాంతాలను పుడిగి పుచ్చుకొని దాంతోపాటు భారతదేశంలో భారత జాతీయ పతాకాన్ని ఎగిరనీయం ఎగిరేద్దు ఎగిరేస్తే చంపేస్తామని చెప్పి సాక్షాత్తు అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తల సామా జగన్మోహన్ రెడ్డిని హత్య చేసినటువంటి నక్సల్సు ఏ దేశానికి సంబంధించిన ఏ దేశానికి సంబంధించిన దేశ భక్తులు స్పష్టం చేసిన అవసరం ఉంది ఈ దేశ సిద్ధాంతాలు కావు ఈ దేశ జాతీయ పతకం ఎగిరేదంటారు ఎగిరేస్తే సంపాదించ చంపేస్తామంటారు చంపుతారు వీళ్ళు ఏ దేశం కోసం పనిచేస్తున్నారు ఏ దేశం పనిచేస్తున్నారు వీళ్ళు ఏ దేశానికి సంబంధించిన దేశభక్తులు ఇలా దాని మీద చర్చ జరగడం అవసరం ఉంది వాళ్ళు ఇవన్నీ చూసిన తర్వాతనే నరేంద్ర మోడీ చాలా కఠినంగా వివరిస్తూ ఎత్తి పరిస్థితిలో నక్సలిజాన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు నక్సలిజాన్ని తప్పకుండా రూపుమాస్తాం నక్సలి అంతం చేస్తామని చెప్పి ఇలా ఒక సంకల్పం తీసుకొని వాళ్ళ దేశ వ్యాప్తంగా ఆపరేషన్ కగార్ లాంటి ఆపరేషన్ చేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇలా అరవై ఏడులో ప్రారంభించినటువంటి నక్సల్ బరి ఉద్యోగంతో ప్రారంభించినటువంటి నక్సలిజం ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దేశంలో దాదాపు రెండు వందల ఇరవై జిల్లాలో ఉన్నటువంటి నక్సలిజం ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం పన్నెండు జిల్లాలకు మాత్రమే పరిమితమైంది ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం ఒకటి రెండు రాష్ట్ర ఒకటి రెండు రాష్ట్రాలకే పరిమితమైంది నెక్స్ట్ మార్చి వరకు ఎట్టి మొత్తం నక్సలిజం అనేది ఈ దేశంలో కనపడకుండా పోతుంది అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇప్పటి వరకు నక్సలిజం సాధించింది అనేది శూన్యం ఆస్తి నష్టం జరిగింది ప్రాణ నష్టం జరిగింది అభివృద్ధి ఎక్కడా జరగలేదు అభివృద్ధిని అడ్డుకున్నారు పేదల బతుకులు ఇంకా పేదలు కానీ మిగిలిపోయారు కానీ దేనికోసం కూడా ఇవాళ నక్సలిజం అనేది పనిచేటటువంటి విషయాన్ని ఇవాళ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది మరి వరకు దాదాపు యాభై వేల మందిని నక్సల్స్ పుట్టలు పెట్టుకున్నారు యాభై వేల మందిని తొమ్మిది వేల మందిని తొమ్మిది వేల మంది పోలీసులనే వాళ్ళ నక్సలు సత్తామార్చారు ఇలా పదమూడు వేల మంది దాదాపు నక్సల్స్ ఇలా ప్రభుత్వాన్ని లొంగిపోయారు వీళ్ళక్కడ మీరు చూస్తున్నారు ఫొటోస్ చూస్తున్నారు ఇవాళ ఇక్కడ వచ్చినటువంటి నరసింహ సారి గారు కానీ గుజ్జు నర్సేసారి కానీ రంగేశారి కానీ శైశర్వాసార్ కానీ వీళ్ళందరూ కూడా అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు నక్సలైతే చేతిలో ప్రాణత్యాగం చేసినటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తల శివాలు కోసం వీళ్ళందరూ కూడా కానీ మాలాంటి అనేక మంది కార్యకర్తలు తయారేసిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తను మర్డర్ చేస్తే ఎక్కడ విద్యార్థి పరిషత్ కనుక పోలే ఇవాళ ప్రపంచంలో దేశంలో ఒక శక్తివంతమైన విద్యార్థి సంస్థ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆనాటి నుంచి ఈనాటి వరకు బలిదం అనేది అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థి పరిషత్ ఏదో కూడా అధికారం రాదు రాజకీయ వ్యవస్థ కాదు రాజకీయ సంస్థ కాదు రాజకీయ పార్టీ కాదు విద్యార్థి పరిషత్ పలానా పార్టీ అధికారం రావాలని చెప్పి విద్యార్థి పరిషత్ కోరుకోరు పలానా పార్టీ అధికారం రావాలని చెప్పి విద్యార్థి పరిషత్ పనిచేయదు వాళ్ళు దేనికోసం త్యాగాలు చేసిన విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఒక్కసారి ఆలోచించాలి ఏ వ్యక్తి అయినా ఏ పార్టీ అధికారం కోసమో దేనికోసమో దానికోసం ఒక సలాభం కోసం పనిచేసేటువంటి ఆర్గనైజేషన్స్ ఈ దేశంలో ఉన్నాయి కానీ ఏ సలాభం లేకుండా కేవలం విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం జాతీయ భావాజాలంతో ఒక అనేక అనేక విడుదల లేపడకు కూడా అనేక ఇబ్బందులు ఏర్పడినప్పుడు కూడా నాటి నుంచి నేటి వరకు కూడా శక్తివంతంగా తయారు సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అక్కడ ఉన్నటువంటి ఫోటో చూసినాం మనం దాని ఇప్పటికే యాభై మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు కానీ భారతీయ జనతా పార్టీ కానీ వివిధ క్షేత్రాల కార్యకర్తలు కానీ నక్సల్ చేతులుగా బలైపోయారు ఎవరు హైకే పార్టీకి సంబంధించి ఎవరు కూడా కారణం ఏంటంటే మీరందరూ వాళ్ళ మంచి కష్టపడి చదువుకోవాలి విద్యార్థులను ఒక దేశభక్తులుగా చేయాలి ఒక మంచి ఆరోజు సంస్కారకర్తలుగా తయారు చేయాలి వాళ్ళు చదువుకున్న విద్య సమాజానికి ఉపయోగపడాలి ఈ దేశానికి ఉపయోగపడాలని చెప్పి ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం జరగాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోనే వాళ్ళ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు పనిచేసేది తప్ప ఏ రోజున నేను ఎమ్మెల్యే వాళ్ళని నేను ఎంపీ కావాలో ముఖ్యమంత్రి కావాలో దానికోసం ఏ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు పనిచేయలేదు ఇవాళ అక్కడ ధ్యానం చేసిన అందరూ కూడా మీరు ఎవ్వరు చూడకపోవచ్చు నేను చాలా మంది చూసిన చాలా మంది చూసిన వాళ్ళ చనిపోయినప్పుడు వాళ్ళందరు చిన్న చిన్న ఉన్నారు మీలాంటి అన్నలు తమ్ముళ్ళు ఉన్నారు ఆ రోజు వాళ్ళు ఏడుస్తున్న ఏడుపులు చూస్తే ఇలా నిజంగా చెప్పలేము అది కూడా వాళ్ళ ఆస్తి ఆస్తి కోసమో కుటుంబ తగాలతోనో రాజకీయాల సలాభం కోసమో వాళ్ళు ప్రాణత్యంగా చేయలే వాళ్ళ నక్షత్రాలైట్లు సంపూతమని బెదిరించినప్పుడు కూడా పోస్టులు వేసినప్పుడు కూడా వాళ్ళు టైం చెప్పారు ఫలానా సామాజ జగన్మోహన్ రెడ్డి నువ్వు జాతీయ జెండాను ఎగరేస్తా నువ్వు అడ్డుకున్నావు జాతీయ జెండాను ఎగరేయంటే ఎగరేస్తావు మేము జాతీయ జెండాను తీస్తే నువ్వు అడ్డుకున్నావు కాబట్టి ఫలానా డేట్ ఫలానా టైంలో ఫలానా ప్లేస్ లో నేను హత అని చెప్పి ఇలా వార్నింగ్ ఇచ్చారు సామాజ్ జగన్మోడికి వార్నింగ్ ఇచ్చారు ఇట్లా అనేక మంది రామన్న గోపన్న వార్నింగ్ ఇచ్చారు మరుసూరు గౌడ్కు వార్నింగ్ ఇచ్చారు వీళ్ళందరి మీద పోస్టర్లు ఇచ్చారు మీరు విద్యార్థి పరిస్థితుల్లో పనిచేస్తే మీరు ఈ దేశం కోసం పనిచేస్తే జాతీయ భావజాలంతో పనిచేస్తే విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తే విద్యా సంస్థలు సరిగా నిర్వహించే ప్రయత్నం చేస్తే ఇలా ఫలానా డేట్ ఫలానా టైం ఫలానా ప్లేస్ లో మిమ్మల్ని హత అని చెప్పి పోస్టర్ లేస్తే కూడా ఆ విద్యార్థి నాయకులు ఎవ్వరు కూడా పారిపోలే ఎవరు కూడా పారిపోలే ఒక సిద్ధాంతం కోసం ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఈ సమాజ నిర్మాణం కోసం ఇలా నేను వచ్చినా నేను ప్రాణ త్యాగానికైనా సిద్ధం అని చెప్పి వాళ్ళ ఎదుడి లక్ష రేట్లు బుల్లెట్లు దించినా కూడా భారత్ మాతాకి జై అని చెప్పి చివరి శ్వాస వరకు ఇలా గాంధీస్తూ గర్జిస్తూ ప్రాణత్యాగం చేసేది తప్ప ఇవాళ పెరిగితనంతో అనుకోలే వాళ్ళందరూ కూడా ఇలా ఈ దేశంలో ఏ స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏ స్టూడెంట్ ఆర్గనైజేషన్ కూడా నక్షత్ర చంపలే ట్రెడీషన్ చంపలే ఎవరు బలిదానాలు చేయలే కేవలం విద్యార్థి పరిషత్ కార్యకర్తలే ఈ దేశం కోసం త్రీ సెవెంటీ ఆర్టికల్ కోసం కూడా బలిదానం కార్యకర్తలు విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా విద్యార్థి పరిస్థితి కానీ వివిధ క్షేత్రాల కార్యకర్తలు వాళ్ళ అనేక వాళ్ళు నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసింది కాబట్టి వాళ్ళు ఏ సిద్ధ ఏ ఆశయంతో ఏ లక్ష్యంతో ప్రాంతంగా చేశారో ఏ సమాజ నిర్మాణం కావాలనుకున్నారో ఏ దేశ నిర్మాణం కావాలనుకున్నారో అటువంటి దేశ నిర్మాణం కోసం అటువంటి సమాజ నిర్మాణం కోసం మనం పనిచేయాలని చెప్పే వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో అనేక మార్పులు దొరికింది వాళ్ళ పేదరిక నిర్మూలనన్నారు ఇదో బాబురావు చెప్పాడు ఛత్తీస్గఢ్లో జనతలు సర్కార్ అని చెప్పి ఇదే మావోయిస్టులు ఇవాళ ఏర్పాటు చేసుకుంటారు ట్యాక్సులు వాళ్ళకే కట్టాలి స్కూల్ ఉన్నారు స్కూల్ దగ్గర హాస్పిటల్ దర్వద్దు కాలేజీ దర్వాదు ఎక్కడ ఏ విద్యా సంస్థలు కానీ ఏ సంస్థలు తెరవద్దు అని చెప్పి ఇవాళ అక్కడ ఆజమై చెలాయించి ఛత్తీస్గఢ్లో ఇవాళ సర్కారు మించి ఇవాళ సర్కారు పెట్టే ఇలా నక్సలైట్లు వాళ్ళ పేదరికాన్ని ఏదైనా నిర్మించుకోవడం అర్థం చేసుకోవాల్సి వస్తుంది ఏమైనా పేదరిక నిర్పాటు మీ సర్కార్ మీ చేతిలో ఉన్నది మీరే చేతి చేతుకున్నారు జనద సర్కార్ని పేరు పెట్టుకున్నారు ఇవాళ ప్రభు దేశంలో అత్యధిక వెనుకబడ్డ ప్రాంతం పేదరిక ఉన్న ప్రాంతం ఛత్తీస్గఢ్ వాళ్ళ అటువంటి ఛత్తీస్గఢ్ లో జాతీయ పతాకాన్ని కూడా ఎగిరేసే పరిస్థితి లేదు అంటే ఈ సిద్ధాంతాలు ఎవరి కోసం ఏ దేశం కోసం ఏ ప్రజల కోసమో ఇవాళ స్పష్టంగావాల్సిన అవసరం ఉంది వాళ్ళు ఛత్తీస్గఢ్ ఇంకా పేదరికమే బట్ అందుకే ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ బిఆర్ఎస్ పార్టీ కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు రాహుల్ గాంధీ చెప్తున్నారు చర్చలు ఇవాళ్ళు పేదరికం ఇవాళ ఇన్ని సంవత్సరాలు ఇలా నక్సలిజం అనేది ఈ దేశంలో పాతికపోయింది రెండు వందల ఇరవై దేశాలు ఇరవై రెండు ఇరవై జిల్లాల్లో నక్సలిజం పాతికపోయింది ఏ జిల్లాలో పేదరికం లేకుండా ఇలా నక్షత్రం చేశారు ఏ రాష్ట్రంలో పేదరికం లేకుండా నక్షత్ర చేశారు వాళ్ళ వాళ్ళ తుపాకీ గొట్టం ద్వారా సాధించింది ఏందో ఇప్పటికి కూడా స్పష్టమైనటువంటి ఆలోచన లేదు ఇప్పటి ఉంటాయి స్పష్టమైనటువంటి ఒక నిర్ణయం లేదు ఎప్పటికి కూడా ఇవాళ యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు అందుకే దేశంలో అభివృద్ధిలో చర్చ జరగాలంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ముందేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏందని చెప్పి ఇలా ఉగ్రవాదం కానీ పెదరిజం కానీ నక్సలిజం మీద కూడా చర్చ జరిగే విశ్లేషకులు చర్చ జరిగే పరిస్థితి వాళ్ళు అందుకే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడు రకాల వివాహాలతో ఒకటి భద్రత అభివృద్ధి పాటు ప్రజల యొక్క భాగస్వామ్యం ఈ మూడు విధానాలతోని ఇవాళ దేశ వ్యాప్తంగా ఎక్కడైతే నక్సల్స్ ప్రాంతాలన్నాయో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలేయో ఆ ప్రాంతాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్న పోలీస్ వ్యవస్థను బలోపేతం చేయడం అత్యధిక విశాల టెక్నాలజీతోని పోలీస్ స్టేషన్ల నిర్మాణం ఎక్కడైతే నక్సల్ ప్రభావిత ప్రాంతాలు జిల్లాలో ఆ జిల్లాలకు ఆ ప్రాంతాలకు అత్యధికంగా నిధులు కేటాయించడం ఆ ప్రాంతాలలో పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించడం ఇటువంటి ప్రయత్నాలతో ఇవాళ ఈ దేశంలో నక్సలిజాన్ని నిర్మూలించడంలో ఇలా నరేంద్ర మోడీ గారి సర్కార్ ఇలా సక్సెస్ ఉందనే విషయాన్ని ఇవాళ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ కేసీఆర్ గారు ఏమంటారంటే ఆపరేషన్ కగా రాపే నాకు కూడా ఫోన్ చేసి చాలా మంది ఆపరేషన్ కగా రాపేయండి చర్చలు జరిపని చెప్పండి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ లెక్క పిరికి పందల పార్టీ కాదు ఇవాళ నరేంద్ర మోడీ గారికి పవర్ఫుల్ మనిషి అమిత్ షా గారికి శక్తివంతమైనటువంటి ఒక వ్యవస్థకు అధినేత అయినా ఇవాళ టేబుల్ మీద తుపాకీ పెట్టి చర్చలు జరిపేటువంటి పార్టీ అటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాదు ఎన్డీఏ ప్రభుత్వం కాదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అనేక సందర్భాల్లో చర్చలు జరిపింది వాళ్ళ చేతిలో తుపాకి ఉన్నది అయినా చర్చలు జరిపింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు సాధించింది ఏంది నక్సలిజం నక్సలిజంగా ఉన్నది విధ్వంసం జరుగుతున్నది ఆశంసం జరుగుతున్నది ఇంతవరకు సాధించింది ఏంటి లేదు ఇలా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడితే కఠినంగా వ్యవస్థం కాబట్టి ఈ దేశంలో తుపాకీ ఒక చట్టాన్ని కాపాడే పోలీస్ చేతిలో ఉండాలి ఈ దేశాన్ని కాపాడే ఒక జవాన్ చేతిలో ఉండాలి తప్ప ఇలా విధ్వంసకర శక్తులు తుపాకీ ఉంటే దాన్ని ఉపేక్షించేది లేదు దాన్ని పూర్తిగా నిర్మూలించి తీర్చమని చెప్పి వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం సంకల్పం తీసుకునే కనుకనే ఈ దేశంలో బాంబ్ బ్లాస్ట్లు ఆగిపోయినాయి ఈ నరాంతక నక్సలైడ్లు కానీ ఇటువంటి నరమేదం కానీ పూర్తిగా నిర్మూలించబడ్డదంటే ఇలా వాళ్ళు అర్థం వస్తుంది ప్రజల్లో కూడా పూర్తిగా వ్యతిరేక భావాలు వ్యతిరేకత వస్తుంది కాబట్టి ప్రజల నక్సలిజాన్ని టెర్రరిజాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వాళ్ళ అర్బన్ నక్సల్స్ పేరుతో వాళ్ళ సమాజంలో సదస్సులు నిర్వహిస్తూ విద్యాలయాల్లో సదస్సులు నిర్వహిస్తూ విద్యార్థుల లోపల ఈ సమాజంలోపట ఒక తప్పుడు ఆలోచన కల్పిస్తూ వాళ్ళు తిరిగి నక్సలిజమే గొప్ప ఇద్దామని చెప్పి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్న తరుణంలో మనందరం కూడా వాళ్ళ జాగృతం కావాల్సిన అవసరం ఉంది ఇవాళ కేసీఆర్ గారు అన్న ఆపరేషన్ కగారు రాల్సింది చర్చ జరపండి వీళ్ళు నిషేధించిన ఈ తెలంగాణ రాష్ట్రంలో నక్సలిజాన్ని నిషేధింపబడ్డది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా నక్సలిజాన్ని నిషేధింపబడ్డది మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు కేసీఆర్ అయిన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నక్సలిజం నిషేధాన్ని ఎందుకు ఎత్తివే స్పష్టం చేయాలి ఇవాళ నక్సలిజాన్ని సమర్థించే రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రభుత్వం ఏర్పడింది ఆయనకు ధైర్యం ఉంటే నక్సలిజం నిషేధం అని చెప్పండి అంటే ద్వంద్వ విధానాలు వేరు ద్వంద్వ విధానాలు వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఒక విద్య ఒక విధానం అధికారం లేనప్పుడు ఇంకో విధానం కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ ఇవాళ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు కానీ వాళ్ళు నాన్న ఎవరు పోస్టర్లు వేసినప్పుడు విద్యార్థి వర్ష కార్యకర్త ఉన్నప్పుడు నాన్న ఎవరు పోస్టర్లు వేసారు నేను పాటలు పాడినప్పుడు నువ్వు పాటలు వాడు బంద్ చేయాలి లేకుంటే ప్రజల మధ్యలో గున్న అని చెప్తామని పోస్టర్లు వేసారు నేను మొన్న మాట జగన్మోహన్ రెడ్డి గారు అని సీఎంని ఆయన కాపాడినప్పుడు నేను ఇట్లా చాలా మంది ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ వివిధ క్షేత్రాల్లో అనేక మంది కార్యకర్తలు ఇప్పుడు కూడా ఆ రోజు దాడులు జరిగినప్పుడు కూడా ఆ రోజు వార్నింగ్లు ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు కూడా అనేక మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఇవాళ స్ఫూర్తిగా ఇవాళ సమాజ నిర్మాణం కోసం ఇవాళ పనిచేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇలా మళ్ళీ చెప్తున్నాయి అలా సామా జగన్మోహన్ రెడ్డి కానీ సై రెడ్డి కానీ మైసూర్ గారు కానీ రామన్న గోమన్ ఈ జిల్లా కాదు అనేక జిల్లాలో అనేక జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మంది విద్యార్థి పరిషత్ కార్యకర్తలు ఇవాళ అమరులై ఇవాళ వాళ్ళ స్ఫూర్తి పదాధికాలు ఉన్న విషయాన్ని అందుకే ఇలా ఇప్పటి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అందుకని బాబురావు సార్ చెప్పాడు మీరు చాలామంది నక్సలిజం అంటే ఏదో లేదు దీనిలో చాలా మందికి నక్సలిజం అంటే ఏంది వదిలేదు కానీ తెలియదు కాబట్టే ఇవాళ సమాజంలో తప్పుడు తప్పుడు విషయాలను ఇవాళ ప్రేరేపించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టే ఈరోజు విద్యార్థి పరిషత్ ఇవాళ ఈ నక్సల్స్ నరమేదం మేధం మదనం పేరుతోని ఇవాళ ఈ సదస్సును నిర్వహిస్తున్నాం సదస్సులు నిర్వహించే పరిస్థితి వచ్చిందంటే సమాజంలో ఎటువంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇలా అర్బన్ నక్సల్స్ పేరుతోని ఈ రోజు అనేక అనేక ప్రాంతాలు ఒక నిషేధిస్త సంస్థ అనుబంధంగా కొంతమంది వ్యక్తులు వచ్చి బహిరంగ నిషేధ సంస్థకి ఇలా మధ్య చెప్తున్నారంటే వాళ్ళని నిర్మూలించి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఇలా విద్యా కమిటీలో అనేక వ్యవస్థలు ఇలా ఆ వ్యక్తులను ఆ భావాదాలు వ్యక్తులను నక్సల్స్ సంబంధం ఉన్న వ్యక్తులను ఆ కమిటీలో వేస్తూ ఇలా విద్యార్థులకు ఏం బోధించదలుసుకున్నానో చెప్పాలి ఇలా విద్యార్థి పరిషత్ ఒక డాక్టర్ కావాలి కొంచెం విద్యార్థి ఒక ఇంజనీర్ కావాలి ఒక దేశభక్తులు కావాలి మీరు చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలి ఈ దేశానికి ఉపయోగపడాలి చెప్పి కోరేటువంటి సంస్థ విద్యార్థి పరిషత్ ఇలా వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీకు తుపాకి కొట్టండి మీకు చదువు అవసరం లేదు ఇలా జంగల్ పోండి పేరు చంపండి ఆదివాసులను చంపండి ఎస్సీ ఎస్టీ బరుగు బహిరంగ వర్గాలను చంపండి అని చెప్పి ఇలా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు సమాజం ఆలోచించాలి మీరు చదువు కావాల తుపాకీ కావాలా ఇలా సమాజంలో చర్చ జరగాలి దీనిలో చర్చ జరగాల్సిన అవసరం ఉండదు ఇవాళ ఇలా సపోజ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆలోచించాలి అలా కాంగ్రెస్ పార్టీ ఆకపోవచ్చు అంతకు టీడీపీలో ఉండొచ్చు టీఆర్ఎస్ లో ఉండొచ్చు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన స్పీకర్ ఇదే కాంగ్రెస్ పార్టీ అలా చేస్తున్నటువంటి శ్రీపాదరావు మట చేసిన వ్యక్తులు నష్టలేదు చిత్తం నర్సిరెడ్డిని మటలేసిన వ్యక్తులు నష్టలే రాజ్యాంగటువంటి ఆదివాసి సంబంధించిన వ్యక్తిని ఎస్టీ ట్రావెల్స్ కంపించిన వ్యక్తిని మదర్ వేసిన వ్యక్తులు నక్సల్స్ అనేకమంది అనేక పోలీసులు చంపించిన వ్యక్తులు నక్సల్స్ దీన్ని సామాజిక సమస్యగా ఏ విధంగా చూస్తామో ఒక్కసారి వచ్చాయి వాళ్ళ మహాముతారంలో మహాముతలు ఒక ఎస్ఐ వాళ్ళ భార్య శ్రీమంత పాపం డ్యూటీ చేసుకొని వాళ్ళ భార్య శ్రీమంతం కార్యక్రమం అటెండ్ చేయాలని పోతుంటే ఇదే నక్సలేట్లు వాళ్ళని బాంబులు వేసి కాల్చి ఇది ఏ సామాజిక సమస్య సామాజిక కోణం చూడడం ఇప్పుడున్నటువంటి వర్గం ఇప్పుడున్నటువంటి ఈ అర్బన్ నక్సల్స్ స్పష్టం చేసిన అవసరం ఉంది రాజ్యాంగానికి చంపారు దేనికోసం చెప్పారు ఒక దూరదర్శన్ రిపోర్టర్ ఒక దూరదర్శ రిపోర్టర్ ఇలా అడవి ప్రాంతానికి పోతే చిన్న పిల్లలున్నారు ఇలా ఆయన కూడా చంపేశారు ఇది సామాజిక కోటలు చూసినా వీళ్ళు స్పష్టం చేసిన అవసరం ఉంది ఇట్లా అనేక విషయాలు కూడా ఇవాళ నక్సల్స్ విధ్వంసాలు సృష్టించారు వాళ్ళ హయాం వాళ్ళనప్పుడు అనేక ప్రాంతాల్లో ఇలా చూడాలి మహాముత్తారం కానీ ఇవాళ మల్ల అడవులు కానీ అనేక ప్రాంతాల్లో ఆదిలాబాద్ ప్రాంతం కానీ వరంగల్ కానీ కరీంనగర్ జిల్లా కానీ నిజామాబాద్ జిల్లా కానీ ఇట్లా అనేక జిల్లాల్లో అడవి ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఒక హాస్పిటల్ లేకుండే ఒక స్కూల్ లేకుండే ఒక స్కూల్లో ఉపాధ్యాయుడు పనిచేయాలంటే నక్సల్సు వార్నింగ్ ఇచ్చేవాళ్ళు ఒక హాస్పిటల్ పేద తండాల్లో కానీ ఆ ఫారెస్ట్ ఏరియాలో పేద ప్రజలకు ఒక వైద్యుడు వైద్యం చేయాలంటే నక్సల్స్ అడ్డుకునేవారు వీళ్ళ ఒక టెలికమ్యూనికేషన్ సంబంధించి ఒక టెలిక ఉద్యోగం పోవాలంటే నక్సల్ మార్చేవారు రక్షణ కోసం ఒక కానిస్టేబుల్ పోతే నక్సల్ మార్చేవారు ఫారెస్ట్ రక్షణ కోసం ఫారెస్ట్ అధికారులు పోతే నక్సలు మార్చేవారు మా పుట్ట కూటి కోసం మేము కూలి పని చేసుకుంటూ చెప్పి ఒక ట్రైబల్ కులస్థి వాళ్ళ ట్రైబల్ జాతికి సంబంధించిన వ్యక్తులు పోతే నక్సల్స్ సతమార్చేవారు వీళ్ళ నక్సల్స్ సతమార్చం ఎవరు డాక్టర్లను చంపారు ఉపాధ్యాయులను చంపారు అడ్వకేట్స్ చంపేరు రైతులను చంపేరు పేద ప్రజలను చంపేరు యాభై వేల మందిని బలి నక్సల్స్ ఏ విధంగా దేశభక్తులు ఇస్తారు ఏ విధంగా సంస్కారకర్తలు ఇస్తారో ఇవాళ స్పష్టంగా ఉంది ఇవాళ చూడండి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వెళ్ళిపోతా మీరు మంతనివ్వండి ఏ ఈ దేశంలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడికైనా కూడా నేషనల్ హైవేస్ వచ్చినాయి ఇవాళ జంగల్ నుంచి హలో అన్ని టెలికమ్యూనికేషన్ వ్యవస్థను కూడా ఇవాళ మనం బలపరిచేవాళ్ళు బలభీతం చేసిన ఇవాళ ఫారెస్ట్ వేయ మాట్లాడుకుంటున్నాం ఏరికైనా రోడ్లు ఉన్నాయి వైద్యం ఉంది విద్య ఉంది అన్ని రకాల సదుపాయాలు ఇవాళ అన్ని ప్రాంతాలు జంగల్ ప్రాంతాల్లో ఉన్నాయంటే ఇలా ప్రజలు దాన్ని స్వీకరిస్తున్నారు అంటే ప్రజలు దాన్ని సహకరిస్తురంటే వాళ్ళ నక్సల్స్ మీద ఇంత వ్యతిరేకత ఉంది నక్సల్స్ యొక్క భావాజాలని ప్రజలు ఏ విధంగా వ్యతిరేకించారు ఇన్ని సంవత్సరాలుగా నక్సల్స్ వల్ల అభివృద్ధికి దూరమైన అనేక ఇబ్బందులు పడ్డం అనేక అవసరం పడ్డం పేదలం పేదలకైనా ఇబ్బంది పడ్డాం తిండికి లేరు అనేక అవస్థలు పడ్డామని అని చెప్పి ప్రజలందరూ భావించిన కనుకనే నక్సల్స్ ఇలా గ్రామాల నుంచి తరిమి కొట్టిరు కనుకనే ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ప్రజలు సహకరించిన కనుకనే రోజు ఈ తెలంగాణ రాష్ట్రం కానీ ఈ దేశంలో అనేక నక్సల్స్ ప్రాంతాలు అభివృద్ధి చెందిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ అంత మంతెని ఓరండా భయపడవడం స్థితిలో ఓడ భయపడవడం పోవాలంటే మూడు గంటలు బస్సుల పోతే చంపేస్తారు కార్ల పోతే బస్సుల పోతే పేల్ చేస్తారు పోలీస్ జీవులను వేలు చేస్తారు ఇట్లా అనేక సందర్భాలు అనేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ రోజు ఈ దేశంలో నక్సలిజాన్ని పూర్తిగా నిర్మూలించడానికి వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలా వేల కోట్ల రూపాయల నిధులను ఇవాళ ప్రత్యేకంగా కేటాయిస్తూ ఇటువంటి దేశ జోరులను సంఘ విద్రోహ శక్తులను పూర్తిగా నిర్మూలించాలని చెప్పి ఆలోచనతోనే వాళ్ళ మన నరేంద్ర మోడీ ప్రభుత్వం ముందుకు వస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి అందుకే దీన్ని ఏమంటారంటే ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా నక్షలస్ వ్యతిరేకిస్తుందంటే వీళ్ళు సమాజానికి వ్యతిరేక శక్తులు అని చెప్పి తప్పుడు పత్రాలు చేసే ప్రయత్నం చేస్తారు ఇవాళ మీరు నమ్మడం చాలా మంది విద్యార్థి కార్యకర్తలు ఇప్పటికీ నేను కూడా మా పార్టీ మీటింగ్ చెప్తుంటారు నేను వాళ్ళ చరిత్ర తిరుపతి కావచ్చు ఎవరైతే ఈ నమ్మిన సిద్ధాంతం కోసం ఇవాళ చాలా మంది బలిదానం అయిపోయారు వాళ్ళు ఏ విధంగా త్యాగం చేశారు దేనికోసం కోసం త్యాగం చేశారు ఆ చరిత్రను తరతరాలకు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది అందుకే బాబురాజు సార్ కూడా చెప్పి నేను వాళ్ళు ఏ రోజు పుట్టిారు ఏ రోజు చనిపోయారు కాదు నిజంగా హుజాబాద్ లో రవీందర్ రావు రవీందర్ రావు భారతీయ జనతా పార్టీ కార్యకర్త రథయాత్ర చేశానని చెప్పి ఆ రవీందర్ రావును స్కూటర్ కట్టేసి స్కూటర్ తప్పేసి కట్టేసి రోడ్డు మీద స్కూటర్ మీద గుంజుకుంటా అన్ని రోడ్లు నింపారు ఎంత అవసరపడాలి కోసం దేవుని పూజ చేస్తే మౌసరి గౌడ్ దేవుని పూజ చేస్తే చంపేస్తుంది జయానంద్ గణేష్ని పూజ చేస్తే చంపిస్తుంది జాతీయ జెండా ఎగరేస్తే చంపేస్తుంది సమస్త కోసం ఫైట్ చేస్తే చంపిస్తుంది కాబట్టి ఇవన్నీ విషయాలను మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇవాళ అర్బన్ నక్సస్ పేర్కొని ఎవరైతే ఇవాళ సమాజంలో పట లేనిపోని ఆలోచన కల్పిస్తారో వాళ్ళ మీద ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అందుకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా కోరారు ఆపరేషన్ కగార్ వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పినాం మేము బ్యాలెట్ ద్వారా అధికారం బ్యాలెట్ కోసం మేము కొట్లాడుతున్నాం ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యంగా బ్యాలెట్ ద్వారా న్యాయం జరగాలని మేము కొట్లాడుతున్నాం ఇలా బుల్లెట్ ద్వారా మేము కొట్టాలని మీరు చూస్తున్నారు ఒకే ప్రాంతాల్లో ఈ రెండు ఇముడలో కాబట్టి మేము తుపాకీ గుట్టం ద్వారా రాజ్యాధికారం కావాలని మీరైతే కోరుకుంటున్నారో తుపాకీ గుట్టం ద్వారా మీరైతే కేరళ చూస్తున్నారో దాన్ని సమూలంగా నిర్మూలిస్తామని చెప్పి వాళ్ళ అమిత్ షా గారు చెప్పిన తర్వాత వాళ్ళ ఆపరేషన్ కగార్ లో అనేక మంది వాళ్ళ నక్సలైట్లు వాళ్ళు లొంగిపోయారు ఇప్పటి వాళ్ళు లొంగిపోతా ఉన్నారు వాస్తవాలు తెలుసుకొని లొంగిపోతా ఉన్నారు ఇంతవరకు వాళ్ళు సాధించింది ఏం లేదు ఇంతవరకు ఇలా తుపాకి గుర్తాం బట్టి మీరు సాధించింది ఏంది ఏం లేదు అమాయక ప్రజలను అమాయక గిరిజనులను అమాయక విద్యార్థి సంఘ నాయకులను అనేక మంది రాజకీయ పార్టీ నాయకులను అమాయక పోలీసులను చంపి తప్ప మీరు ఇంతవరకు సాధించింది ఏంటి అంటే శూన్యం వల్ల సాధించింది వాళ్ళ బ్యాలెట్ నమ్ముకునేటువంటి భారతీయ జనతా పార్టీ కానీ బ్యాలెట్ నమ్ముకునే విద్యార్థి పరిషత్ కానీ బ్యాలెట్ నమ్ముకునే అనేక సంస్థలు అనేక సంస్థలు కానీ ఇవాళ ఈ దేశంలో ఈ దేశాన్ని ఏలే పరిస్థితి వచ్చింది ఈ దేశాన్ని పాలించే పరిస్థితి వచ్చింది ఈ దేశాన్ని అభివృద్ధి చేసే పరిస్థితి వచ్చింది ఇవాళ ప్రపంచంలో భారతదేశ యొక్క కీర్తి పథకాన్ని ఎగిరేసే పరిస్థితి వచ్చిందంటే వాళ్ళ సక్సెస్ అయింది వాళ్ళ జాతీయవాదులు ఈ దేశంలో సక్సెస్ అయింది తప్ప బ్యాలెట్ నమ్ముకున్న జాతీయవాదులు సక్సెస్ అయిన తప్ప బుల్లెట్ నమ్ముకున్న టెర్రరిస్టులు కానీ బుల్లెట్ నమ్ముకున్న నక్సలీలు కానీ ఇలా పూర్తిగా నిర్మూలించి అంతమైపోయిన విషయాన్ని ఇలా సమాజం గుర్తించాలి అయినప్పటికీ సిగ్గులు లేకుండా ఇప్పటి కూడా సుప్రీంకోర్టు ద్వారా రాజ్యాధికారు రావాలని కోరుకున్న వ్యక్తులు ఇలా మూర్ఖత్వాన్ని వీడిచి బయటికి రావాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థి పరిషత్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదస్సులు నిర్మించడం చాలా సంతోషం కాబట్టి ఎవరైతే ఈ నమ్మిన సిద్ధాంతం కోసం వాళ్ళ బలిదానం అయిపోయారో ఏ లక్ష్యం కోసం ఇవాళ బలిదానం అయిపోయారో ఆ లక్ష్యాన్ని చేరుకునే దిశగా ఇప్పటికే అడుగులు ముందుకు పడుతున్నాయి ఇటువంటి బృహత్తర కార్య మనం అందరం కూడా ఆ దానిలో ఒక సంకల్పం తీసుకొని ఇటువంటి వ్యక్తుల పట్ల ఇటువంటి దుష్ట శక్తుల పట్ల ఇటువంటి నరహంతకుల పట్ల వాళ్ళను ప్రోత్సహించే వ్యక్తుల పట్ల వాళ్ళను సపోర్ట్ చేసే పాలకుల పట్ల మనం అప్రమత్తంగా ఉండి ఒక ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేటువంటి వ్యక్తులకు మీరు మద్దతు తెలిపి ఇటువంటి జాతీయ భావజాలని పుడిపుచ్చుకొని ముందుకు సాగాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇలా విద్యార్థి పరిషత్ విద్యారంగ సమస్యల కోసం ఫైట్ చేసినటువంటి సంస్థ విద్యార్థులందరూ కూడా విద్యార్థులందరూ కూడా దేశభక్తి గల విద్యార్థులందరూ కూడా ఈ సమాజం కోసం పనిచేసే విద్యార్థులందరూ కూడా విద్యార్థి పరిషత్లో చేరండి విద్యార్థి పరిషత్లో చేరి ఒక శక్తివంతమైన భారతదేశ నిజమాణం కోసం అందరూ కలిసి గట్టిగా ముందుకు సాగాల్సిందిగా అందరికీ విద్యు ఒక విద్యార్థి పరిషత్ కార్యకర్తగా అనేక ఉద్యమాలు చేసి ఇవాళ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా కావడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాడు దీని ప్రధాన కారణం ఏంటంటే విద్యార్థి పరిషత్ లో ఫైట్ చేసే స్పిరిట్ ఏ విధంగా యుద్ధం చేయాలి ఏ విధంగా తెగించి కొట్లాడాలి సిద్ధాంతం సిద్ధాంతాన్ని నమ్ముకొని అనేక మరలు అమరులు అయిపోయారు వాళ్ళు ఏ లక్ష్యం కోసం అమరులు అయిపోయారు ఆ లక్ష్యాన్ని మనం చేరుకోవాలని చెప్పి ఒక దృఢ సంకల్పం తీసుకున్నాం కాబట్టి ఒక సంకల్పం తీసుకొని ఆ లక్ష్యం కోసం పనిచేస్తాం కాబట్టి ఆ దిశగా నేను కష్టపడి పనిచేస్తాను కాబట్టి వాళ్ళ కేంద్ర హోంశాఖ సహాయమంత్రి అయినా హోంశాఖ హోంశాఖ సహాయ మంత్రి కావాలని కోరుకోలే ఎమ్మెల్యే కావాలి ఎంపీ కావాలని కోరుకోలే వాస్తవానికి రావద్దనుకున్నాను రాజకీయ శ్రీలోకి రావద్దనుకున్నాను విద్యార్థి పరిస్థితులు ఫుల్ టైం అడిగి ఉండాలి విద్యార్థి పరిషత్తులు మాత్రమే ఉండాలని చెప్పి నేను కోరుకున్నటువంటి పరిస్థితుల్లో మా నరసింహ సార్ కానీ అప్పుడు గారు కానీ పోలీస్ కేసులు ఎక్కువైతున్నాయి నీవి రౌడీ షీట్ ఓపెన్ చేశారు నేను కమ్యూనిస్ట్ షీట్లు ఓపెన్ చేశారు నీ వల్ల రోజు పోలీసులు వచ్చి ఈ పార్టీ విద్యార్థి పరిషత్ కార్యాలయంలో రోజు పోలీసులు వస్తున్నారు మీ ఇంట్లో పోలీసులు దుంపుతున్నారు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నువ్వు తప్పకుండా దీని నుంచి విద్యార్థి పరిషత్ నుంచి నువ్వు బయటకు పోయి చదువుకోవాలని చెప్పి నువ్వు లేకుంటే వేరే విధంగా చూడాలని చెప్పి చెప్పిన తర్వాత నేను యువమోర్చాలో చేరి యువమోర్చ కార్యకర్తగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నానంటే నేను విద్యార్థి పరిషత్తులో నేర్చుకోవడం మంచి ఆలోచన తప్ప వేరే కాదు ఇలా విద్యార్థి పరిషత్తులో ఉన్న వాళ్ళు కేవలం బీజేపీలో ఉన్న అనేక రాజకీయ పార్టీలు ఉన్నారు ఇలా వేరే విద్యార్థి సంస్థలన్నీ కూడా నేను ఫలానా ఎస్ఎఫ్ఎఫ్ లో పనిచేసినా నేను ఫలానా పీడిఎస్ లో పనిచేసినా నేను ఏఎస్ఎఫ్ లో పనిచేసినా ఏఏ వైఎఫ్ లో పనిచేసిన ఏ విద్యార్థి సంఘం నాకు కూడా చెప్పుకోరు ఇలా టిఆర్ఎస్ లో ఉన్నా కాంగ్రెస్ లో ఉన్నా బిజెపిలో ఉన్నా కూడా ఏ పార్టీలో కూడా నేను పూర్వం విద్యార్థి పరిషత్ లో పనిచేస్తున్నా అని చెప్పి గల్లా గెలుచుకుని చెప్పే పరిస్థితి సమాజంలో ఉంది అటువంటి క్రమశిక్షణ కాదు దేశ సంస్థ విద్యార్థి పరిషత్ కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇటువంటి విద్యార్థి సంస్థలో విద్యార్థి సంఘంలో పనిచేయండి మీ దేశభక్తిని కాపా దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇటువంటి ఈ జాతి పునర్నిర్మాణంలో అందరికి భాగస్వామం కావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను భారత్ జై జై శ్రీరామ్